ఎలాన్ మస్క్ తాజా నిర్ణయం అమెరికాలో రిపబ్లికన్ పార్టీ నేతలకు కలవరం కలిగించింది. రాగల రోజుల్లో రాజకీయ కార్యక్రమాలకు సొమ్ములు ఖర్చు పెట్టనని మస్క్ తేల్చడంతో ఇప్పుడు ఆ నిర్ణయం అమెరికా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.
ఎలాన్ మస్క్ పరిచయం అక్కర్లేని పేరు, అంతర్జాతీయ వ్యాపార దిగ్గజం. ఆయన ఏం చేసినా సంచలనమే. కిందటేడాది జరిగిన అమెరికా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్కు అనుకూలంగా మస్క్ వ్యవహరించారు. ఆ తర్వాత రిపబ్లికన్ పార్టీ విజయం సాధించడం, ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడవడం చకచకా జరిగిపోయాయి. అంతేకాదు, ప్రెసిడెంట్గా పగ్గాలు చేపట్టిన తర్వాత ఎలాన్ మస్క్ను ట్రంప్ సర్కార్ సముచిత రీతిలో గౌరవించింది. డోజ్ పేరుతో ఓ సంస్థను ట్రంప్ సర్కార్ ఏర్పాటు చేసింది. ఈ సంస్థ పాలన వ్యవహారాల బాధ్యతలను ఎలాన్ మస్క్కు అమెరికా ప్రభుత్వం అప్పగించింది. అయితే తాజాగా మస్క్ ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. భవిష్యత్తులో రాజకీయ ప్రచారాలకు చాలా తక్కువ ఖర్చు పెడతామన్నారు. ఖతార్లో జరిగిన ఓ ఆర్థిక సదస్సులో ఎలాన్ మస్క్ ఈ విషయం వెల్లడించారు. ఇప్పటికే రాజకీయ ప్రచారాలకు తాను పెద్ద ఎత్తున డాలర్లు ఖర్చు పెట్టినట్టు మస్క్ పేర్కొన్నారు. అయితే ఇక నుంచి ఈ ఖర్చులకు ఫుల్ స్టాప్ పెట్టాలని తాను భావిస్తున్నట్టు ఎలాన్ మస్క్ వెల్లడించారు. అయితే ఎలాన్ మస్క్ తీసుకున్న తాజా నిర్ణయం అధికారంలో ఉన్న రిపబ్లికన్ పార్టీ నేతలకు మింగుడు పడలేదు. ఎందుకంటే ఇంతకాలం రిపబ్లికన్ పార్టీ ఖర్చుల్లో ఎక్కువ భాగం ఎలాన్ మస్క్ భరించేవారు. అంతేకాదు, కిందటేడాది ట్రంప్ ఎన్నికల ప్రచార ఖర్చును కూడా ఎలాన్ మస్కే భరించారు. దాదాపు 250 మిలియన్ల డాలర్లు ట్రంప్ కోసం ఎలాన్ మస్క్ ఖర్చు పెట్టినట్లు సమాచారం. ఇదిలా ఉంటే వచ్చే ఏడాది అమెరికాలో మధ్యంతర ఎన్నికలు జరగనున్నాయి. ఈ మధ్యంతర ఎన్నికల్లో విజయం సాధించడం రిపబ్లికన్ పార్టీకి చాలా ముఖ్యం. ట్రంప్ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన తర్వాత తొలిసారి మిడ్ టర్మ్ ఎన్నికలు జరగబోతున్నాయి. దీంతో ఈ ఎన్నికలకు ప్రాధాన్యం పెరిగింది. అంతేకాదు, సహజంగా ఎన్నికలంటే ఖర్చుతో కూడుకున్న పని. వందలు వేలాది డాలర్లు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇలాంటి విషయాల్లో సహజంగా మస్క్ మీదనే డొనాల్డ్ ట్రంప్ ఆధారపడుతుంటారు. అధ్యక్షుడు ట్రంప్ నకు ఎలాన్ మస్క్ ఆర్థిక మద్దతుదారనే విషయం తెలిసిందే. అంతేకాదు, కీలకమైన పొలిటికల్ యాక్షన్ కమిటీకి కూడా మస్కే ప్రధాన ఆదాయ వనరు. దీంతో ఏం చెయ్యాలో రిపబ్లికన్ పార్టీ నేతలకు పాలుపోవడం లేదు.
అయితే డోజ్ సారథిగా పాలన యంత్రాంగంలో ఎలాన్ మస్క్ అనేక సంస్కరణలు ప్రవేశపెట్టారు. అయితే ఈ సంస్కరణలపై అమెరికా సమాజంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కానీ ఎక్కువ మంది మస్క్ ప్రవేశపెట్టిన సంస్కరణలను వ్యతిరేకించారు. సంస్కరణల పేరుతో సమర్థులైన ఉద్యోగులను ఎలాన్ మస్క్ ఇంటికి పంపుతున్నారన్న విమర్శలు కూడా వచ్చాయి. దీంతో మస్క్ మనస్తాపానికి గురైనట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్ విజయంతో ఎలాన్ మస్క్ ఆదాయం ఒక్కసారిగా పెరిగింది. దీనికి కారణం ఎలాన్ మస్క్ను ఓ స్టార్ అంటూ డొనాల్డ్ ట్రంప్ ప్రశంసించడమే. ఎలాన్ మస్క్ సారథ్యంలో టెస్లా కంపెనీ షేర్ల విలువ 17% పెరిగింది. అంతేకాదు, ఎలాన్ మస్క్ వ్యాపార సంపదను మరో 2.23 లక్షల కోట్లకు పెంచేసింది. దీంతో ఎలాన్ మస్క్ రాత్రికి రాత్రే మరోసారి ఓ పెద్ద సెలబ్రిటీ అయిపోయారు. ఆయనకు ఆల్రెడీ ఉన్న స్టార్డమ్ మరింత పెరిగింది.